హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఖాళీ కడుపుతో వెల్లుల్లిని తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. వెల్లుల్లి గురించి తెలియని వారు దాదాపుగా ఉండరనే చెప్పాలి. వెల్లుల్లిని మనం అనుదినం మన వంటకాల్లో ఉపయోగిస్తాం. వెల్లుల్లిని మన వంటకాల్లో ఉపయోగించి ఒక ఔషధంగా కూడా చెప్పవచ్చు. వెల్లుల్లి ప్రత్యేక ఔషధ గుణాలను కలిగి ఉండడం వలన జలుబు, ఫ్లూ జ్వరం, బీపీ, మధుమేహం, గుండెపోటు మరియు ధమనులు గట్టిపడడం వంటి సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా వెల్లుల్లి పెద్దపేగు క్యాన్సర్, కడుపు, రొమ్ము మరియు ఊపిరితిత్తుల క్యాన్సర్లను నిరోధించడంలో కూడా ముఖ్య పాత్ర పోషిస్తుంది. అంతేకాదు, వెల్లుల్లిని ఆయుర్వేద ఔషధాల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇక ఉదయాన్నే ఖాళీ కడుపుతో వెల్లుల్లిని తినడం వలన కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. వెల్లుల్లిని తినడం వలన ఇది మరింత శక్తివంతంగా సహజ యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అని నూతన పరిశోధనల్లో తెలుపబడింది. ఉదయాన్నే అల్పాహారానికి ముందుగా వెల్లుల్లిని తినడం వలన ఇది కలిగి ఉండే యాంటీబయాటిక్ గుణాలు జీర్ణాశయంలో ఉండే బ్యాక్టీరియాలను నాశనం చేస్తాయి. వెల్లుల్లి నుండి విడుదలయ్యే రసాయనాన్ని అల్సిన్గా పేర్కొంటారు. ఈ రసాయనం వివిధ రకాల ఆరోగ్య పరిస్థితులను కుదుటపరుస్తుంది. చాలామంది వెల్లుల్లిని వాడడం వలన అధిక రక్తపీడనం నుండి ఉపశమనం పొందుతారు. అంతేకాకుండా దీని వాడకం వలన రక్త ప్రసరణ మెరుగుపడి గుండె వ్యాధులను తగ్గించి కాలేయ మరియు మూత్రాశయ పనితీరును మెరుగుపరుస్తుంది. విరేచనాలు మరియు ఇతర జీర్ణాశయ సమస్యల నుండి త్వరగా ఉపశమనం కలిగిస్తుంది. రోజు ఉదయాన ఖాళీ కడుపుతో వెల్లుల్లి తినడం వలన నాడీ సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనం పొందారని నిపుణులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో వెల్లుల్లి చాలా రకాల జీర్ణాశయ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా జీర్ణాశయాన్ని మరియు ఆకలిని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఒత్తిడిని కూడా పూర్తిగా తగ్గించి వేస్తుంది. ముఖ్యంగా మీరు ఒత్తిడికి గురైనప్పుడు కడుపులో యాసిడ్లు అధిక మొత్తంలో విడుదలవుతాయి. అలాంటి సమయంలో వెల్లుల్లి ఈ యాసిడ్ స్థాయిలను తగ్గించి ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తాయి. బ్యాక్టీరియా మరియు ఫంగస్ల ఇన్ఫెక్షన్ నుండి కూడా పూర్తిగా ఉపశమనాన్ని కలిగిస్తుంది.